నమస్తే, welcome to todays Telangana. నేను మీ మధు. ఇటు గ్రామం కానీ అటు మండలం కానీ పంచాయతీ కానీ అందరూ కూడా వేయి కళ్ళతో ఎదురు చూస్తుంది స్థానిక సంస్థల ఎలక్షన్స్ గురించి. ఎస్, సో రానున్న తరుణంలోనే స్థానిక సంస్థల ఎలక్షన్స్ అతి తొందరలోనే రాబోతున్నట్టు తెలుస్తుంది. సో ఈ విధంగా చూసుకుంటే ప్రతి గ్రామాన, ప్రతి మండలాన, ప్రతి వారి స్వగ్రామాన పండగ వాతావరణం నెలకొల్పబోతుంది. సో ఈ విధంగా చూసుకుంటే స్థానిక సంస్థల ఎన్నికల కోసం ప్రతి ఒక్కరు కూడా వారి వారి స్వగ్రామాలకు వెళ్ళబోతారు. రిపీట్. సో అక్కడ పండగ వాతావరణం అయితే నెలకొంటుంది. అయితే ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల గురించి, వాటి రిజర్వేషన్ల ప్రక్రియ గురించి అయితే అధికారులు కలెక్టర్లకు ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగింది. సో కలెక్టర్లు కూడా వారి వారి పనిని అయితే సమర్థవంతంగా నిర్వహించేసి ఆ నివేదికను కూడా ఒక సిల్వర్ కవర్లో పెట్టేసేసి దాన్ని కూడా ప్రభుత్వానికి పంపడం అయితే జరిగింది. సో ఈ విధంగా చూసుకుంటే రిజర్వేషన్ల ప్రక్రియ పూర్తయిపోయింది. ఇక నెక్స్ట్ ఉంది నోటిఫికేషన్ మాత్రమే. స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ కూడా దసరా ముందే విడుదల కాబోతుందన్న విషయం కూడా అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు మనం ఫుల్ డీటెయిల్గా తెలుసుకుందాం. రేపే జీవో విడుదల. స్థానిక ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించేందుకు ప్రత్యేక జీవో. ఆపై ఎన్నికల సంఘానికి సర్కారు లేఖ. వెంటనే ఎన్నికలకు షెడ్యూల్, నోటిఫికేషన్. ఇప్పటికే పూర్తయిన రిజర్వేషన్ల ప్రక్రియ, సర్కారుకు చేరిన క్షేత్రస్థాయి వివరాలు, పోలింగ్ కేంద్రాలు, కౌంటింగ్ సెంటర్లతో సహా రిటర్నింగ్ అధికారుల జాబితా కూడా సిద్ధం. శిక్షణకు సిద్ధంగా ఉండాలని సూచనలు, సిద్ధంగా ఉన్న బ్యాలెట్ బాక్సులు, మండలాలకు చేరిన నమూనా బ్యాలెట్ పేపర్లు, క్షేత్రస్థాయిలో ఎన్నికల జోష్. సో ఈ విధంగా చూసుకుంటే ప్రతి ఒక్క ప్రక్రియ కూడా, ఎన్నికలకు ప్రతి ఒక్క ప్రక్రియ కూడా సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఇక నోటిఫికేషన్ విడుదల అవ్వడం మాత్రమే ఆలస్యంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఇటు చూసుకుంటే మొత్తం పోలింగ్ కేంద్రాలు, కౌంటింగ్ సెంటర్లతో సహా రిటర్నింగ్ అధికారుల జాబితా కూడా సిద్ధమైనట్టు తెలుస్తుంది. ఇక మొత్తం డీటెయిల్గా చూసుకుంటే స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు సంబంధించి ప్రభుత్వం పక్కా వ్యూహంతో ముందుకెళ్తుంది. ఓవైపు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించేందుకు ప్రత్యేక జీవో జారీ చేసేందుకు కసరత్తు కొనసాగిస్తూనే మరోవైపు ఎన్నికల నిర్వహణకు అవసరమైన వివరాలు సేకరణ సన్నాహకాలు కూడా ముమ్మరం చేసింది. ఈ క్రమంలో ప్రత్యేక జీవోను శుక్రవారం విడుదల చేసేందుకు సిద్ధమైంది. ఆపై ఎన్నికల నిర్వహణకు సిద్ధంగా ఉన్నామంటూ ఎన్నికల సంఘానికి రేఖ రాయనుంది. ఆ తర్వాత స్థానిక ఎన్నికల షెడ్యూల్, నోటిఫికేషన్లు వెలువడనున్నట్టు సమాచారం. ఇప్పటికే ఎన్నికల నిర్వహణకు అవసరమైన రిజర్వేషన్లు ఖరారు చేయగా గ్రామ, మండల, జెడ్పీటీసీల వారీగా పోలింగ్, కౌంటింగ్ కేంద్రాల వివరాలను కూడా సిద్ధం చేస్తుంది. ఆయా కేంద్రాలకు అవసరమైన రిటర్నింగ్ అధికారులు, అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారులు, సామాగ్రి యంత్రాంగానికి సంబంధించిన వివరాల సేకరణ కూడా ఇప్పటికే పూర్తయింది. ఈ మేరకు క్షేత్రస్థాయి నుంచి జిల్లాల కలెక్టర్లు ఈ వివరాలను ప్రభుత్వానికి అందజేశారు. మరోవైపు వార్డు సభ్యుల నుంచి జెడ్పీ చైర్పర్సన్స్ వరకు ఎస్సీ, ఎస్టీ, బీసీలకు కేటాయించే స్థానాలను ఆయా సామాజిక వర్గాల శాతాన్ని బట్టి ఖరారు చేశారు. అయితే రిజర్వేషన్ల ఖరారుకు రెండు రోజుల సమయం ఇచ్చినందున తప్పప్పులను సరిచూసుకునేందుకు ప్రభుత్వం బుధవారం కూడా అవకాశం కల్పించిన విషయం కూడా అందరికీ తెలిసిందే. సో ఈ విధంగా చూసుకుంటే ప్రతి ఒక్కటి గ్రామ, మండల, జెడ్పీ జెడ్పీటీసీ, జెడ్పీ చైర్పర్సన్స్ అన్ని రిజర్వేషన్స్ కూడా ఖరారైపోయినట్టు తెలుస్తుంది. ఈ విధంగా కలెక్టర్లకు ప్రభుత్వం అయితే రెండు రోజులు మాత్రమే అవకాశం ఇచ్చింది. అయితే ఆ చేసిన వర్క్ని మళ్ళీ సరిచూసుకోవడానికి, ఎందుకంటే ఎక్కువ సమయం లేదు కదా, మళ్ళీ సరిచూసుకోవడానికి అయితే మళ్ళీ అవకాశం ఇచ్చింది ప్రభుత్వం. మరి నిన్న మొత్తం సరిచూసుకొని కవర్లో పెట్టేసేసి మొత్తం డీటెయిల్స్ని కూడా ప్రభుత్వానికి పంపించడం అయితే జరిగింది. ఈ విధంగా చూసుకునే రిజర్వేషన్ల ప్రక్రియ అంటే ప్రభుత్వం మాట ఇచ్చిన దాని ప్రకారం చూసుకుంటే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల ప్రక్రియ కూడా పూర్తయిపోయింది. ఇక ఎస్టీ ఎస్సీలనైతే రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం చూసుకుంటే వారి వారి రిజర్వేషన్స్ కూడా అంటే వాళ్ళు ఎక్కువగా ఏ ప్రాంతంలో ఉంటారో వాళ్ళ వాళ్ళకి తగ్గట్టుగానే హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్స్ అయితే కల్పించేసింది. ఇక ఈ విధంగా చూసుకుంటే కుల విభజన రిజర్వేషన్ ప్రక్రియ అయితే పూర్తయిపోయినట్టు తెలుస్తుంది. ఇంకా డీటెయిల్గా చూసుకుంటే ఆ మేరకు ఖరారైన రిజర్వేషన్లు జనాభా సామాజిక వర్గాల వారీగా ఎలా ఉన్నాయన్న అంశాలను జిల్లా కలెక్టర్లు బుధవారం మరోసారి పరిశీలించారు. ఆ వివరాలన్నింటినీ స్టీల్ కవర్లో భద్రపరిచి ఉంచగా ఓ సెట్ను బుధవారం రాత్రి ప్రభుత్వానికి అందజేశారు. వాటిని పంచాయతీరాజ్ శాఖ మరోసారి పరిశీలించనుంది. వాటన్నిటిని క్రోడీకరించి గురువారం సాయంత్రానికి సమగ్ర నివేదికను ప్రభుత్వానికి అందించనున్నట్టు తెలుస్తోంది. సో ఏవైతే రిజర్వేషన్ ప్రక్రియ పూర్తి చేశారో కలెక్టర్స్ వాళ్ళందరూ ఆ ప్రక్రియనంతా కూడా అంటే ఆ ఫైల్ అంతా కూడా స్టీల్ కవర్లో పెట్టేసేసి పంచాయతీ రాజ్కి అయితే పంపించడం అయితే జరిగింది. మళ్ళీ తిరిగి మరోసారి పంచాయతీరాజ్ శాఖ అయితే వాటిని పునః పరిశీలించి క్రోడీకరించి గురువా గురువారం సాయంత్రానికి సమగ్ర నివేదికనైతే ప్రభుత్వానికి అందించనున్నట్టు తెలుస్తుంది. ఇక పంచాయతీరాజ్ శాఖ నుంచి రిజర్వేషన్లకు సంబంధించిన సమగ్ర నివేదికలు అందడంతో ప్రభుత్వం స్థానిక ఎన్నికల నిర్వహణ కోసం ప్రత్యేకంగా ఉత్తర్వులను జారీ చేయనుంది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ కోసం రెండు వేల పద్దెనిమిది పంచాయతీరాజ్ చట్టంలో చేసిన సవరణలతో ఈ జీవోను విడుదల చేయనున్నట్టు తెలుస్తోంది. ఎస్, ఇంతకు ముందే తెలిసిన విషయమే, గవర్నర్ ముందు రాష్ట్రపతి ముందైతే మన మనం కొన్ని బిల్లులు అయితే పెట్టడం అయితే జరిగింది తెలంగాణకు సంబంధించింది. సో దాంట్లో కూడా ఒకటి ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ ప్రక్రియ ఇంతవరకు ఆమోదం లభించకపోవడంతో సో ఇక తర్వాత రెండు వేల పద్దెనిమిది పంచాయతీరాజ్ చట్టంలో సవరణ ప్రకారం చూసుకుంటే దాని ప్రకారం జీవోనైతే ప్రభుత్వం విడుదల చేయనున్నట్టు తెలుస్తుంది. అయితే ఈరోజు ఈవినింగ్ కల్లా ఈ ప్రక్రియ మొత్తం ఆ ప్రభుత్వానికి ఈ సంబంధించిన రిజర్వేషన్ ప్రక్రియకు సంబంధించినటువంటి ఫైల్స్ అన్ని ప్రభుత్వానికి అందితే ఆ నెక్స్ట్ అంటే రేపే జీవో విడుదల చేసే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. ఇక అంతేకాక ఎన్నికల నిర్వహణకు అవసరమైన శిక్షణకు కూడా సిద్ధంగా ఉండాలంటూ పంచాయతీరాజ్ శాఖ నుంచి జిల్లా కలెక్టర్లకు, ఎంపీడీఓలతో సహా ఇతర అధికార యంత్రాంగానికి బుధవారం సాయంత్రం సందేశాలు వెళ్లాయి. మరోవైపు గ్రామాల వారీగా అవసరమైన బ్యాలెట్ బాక్సులు అత్యవసరం కోసం వినియోగించేందుకు కూడా ఉండేలా బాక్సులను ఇప్పటికే మండలాలకు చేరవేసినట్టు సమాచారం. దీంతో పాటు ఎన్నికలకు అవసరమైన బ్యాలెట్ పేపర్ల విషయంలోనూ జాగ్రత్త తీసుకోవాలని అధికారులను పంచాయతీరాజ్ శాఖ సూచించింది. అయితే నమూనా బ్యాలెట్ పత్రాలు కూడా మండలాలకు చేరాయని మండల అధికారుల ద్వారా తెలిసింది. ఎన్నికలకు షెడ్యూల్ విడుదలై నామినేషన్ల ప్రక్రియ పూర్తయ్యాక ఖరారైన అభ్యర్థులను బట్టి వారికి కేటాయించిన గుర్తుల ప్రకారం బ్యాలెట్ పత్రాలను ముద్రించనున్నారు. వీటిని కూడా మండల, జిల్లాల వారీగా అందుబాటులో ఉన్న చోట ముద్రించేలా ఏర్పాట్లు చేస్తున్నారు. మొత్తంగా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న స్థానిక సమరానికి ఎట్టకేలా రంగం సిద్ధమైనట్టు తెలుస్తోంది. సో ఈ విధంగా చూసుకుంటే ఆల్రెడీ ఇప్పటికే ఎన్నికలకు సిద్ధమైపోయిన ప్రభుత్వం అయితే బ్యాలెట్ పేపర్లను, బ్యాలెట్ బాక్స్లను అయితే ఆయా మండలాలకు, ఆయా గ్రామాలకు తరలించడం అయితే జరిగింది. సో ఈ యొక్క బ్యాలెట్ పేపర్ల మీద ప్రభుత్వం యొక్క గుర్తులను, అదే ఏ పార్టీ ఉందో ఆ పార్టీ యొక్క గుర్తులను కూడా అక్కడే ముద్రించబోతున్నట్టు కూడా తెలుస్తుంది. ఈ విధంగా చూసుకుంటే పండగ వాతావరణం, స్థానిక ఎన్నికల పండగ వాతావరణం అయితే నెలకొంది అని చెప్పొచ్చు ప్రజల మధ్య. ఇక ఇక చూసుకుంటే పార్టీల మధ్య చూసుకుంటే ఇది ఒక సమరంగానే మనం చెప్పుకోవచ్చు. సో నువ్వా నేనా అన్న రీతిలో ప్రజల మధ్యకు వెళ్ళడానికి, ప్రజల మద్దతు చొరగొనడానికి వాళ్ళు చేయని సాయ శక్తుల చేయని పని అంటూ ఉండదన్నట్టు తెలుస్తుంది. మరి ఇంకా డీటెయిల్గా తెలుసుకుందాం. స్థానిక ఎన్నికల నిర్వహణ కోసం రిజర్వేషన్ల నుంచి అన్ని వ్యవహారాలను పూర్తి చేయడంతో మొదట ఏ ఎన్నికలు ఉంటాయనే చర్చ తెరపైకి వచ్చింది. అయితే తొలుత ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు ఉంటాయని, ఆ తర్వాత సర్పంచ్ ఎన్నికలు నిర్వహిస్తారని అధికారిక వర్గాలు పేర్కొంటున్నాయి. సర్పంచ్ ఎన్నికలు రెండు దశల్లో ఉండొచ్చనే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. శుక్రవారం ప్రత్యేక జీవో విడుదలైన అనంతరం ఏ ఎన్నికలు మొదట నిర్వహిస్తారనే దానిపై స్పష్టత వస్తుంది. ప్రభుత్వ వర్గాలు కూడా ఈ విధంగానే పేర్కొంటున్నాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో స్థానిక సంస్థలకు తొలుత ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహించి ఆ తర్వాత రెండో దశలో సర్పంచ్ ఎన్నికలు నిర్వహించిన విషయాన్ని గుర్తు చేస్తున్నాయి. ఇప్పుడు కూడా అదే ఆనవాయితీని కొనసాగించే అవకాశం ఉందంటున్నారు. సో ఎస్ ఈ విధంగా చూసుకుంటే స్థానిక ఎన్నికలు ఒక రెండు మూడు విడతల్లో నిర్వహించే అవకాశాలు ఉన్నట్టయితే తెలుస్తుంది. ఈ మేరకు నిన్న కలెక్టర్లు కూడా ఎన్నికల సంఘానికి వారి యొక్క నివేదికను కూడా తెలియజేయడం అయితే జరిగింది. ఈ విధంగా చూసుకుంటే రెండు మూడు దఫాలుగా అయితే స్థానిక ఎన్నికలు జరగబోతున్నట్టు తెలుస్తుంది. అంటే మొదటి దశలో అయితే జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు జరగనుండగా మరొక దశలో పంచాయతీ ఎన్నికలు జరగనుండొచ్చు. ఆ పంచాయతీ ఎన్నికలను కూడా రెండు దశలుగా నిర్వహించే విధంగా అయితే ప్రభుత్వం యోచిస్తున్నట్టు తెలుస్తుంది. మరి వెయిట్ చేసి చూద్దాం, ఇంతకు ముందులాగానే రెండు దఫాలుగానే జరుగుతుందా లేకపోతే మూడు మూడు దశలుగా దీన్ని విభజించవచ్చా అనేది కూడా వెయిట్ చేసి చూద్దాం. ఏదేమైనా సరే ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు ఇప్పుడు ఇప్పుడే రావని చెప్పేసి చాలా మంది ప్రచారాలు చేసుకున్నారు. సో దీన్ని బట్టి చూస్తుంటే ఇంకా అతి త్వరలోనే స్థానిక ఎన్నికలు రాబోతున్నట్టు తెలుస్తుంది. దీని ప్రకారం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో కూడా కొత్త సంవత్సరం మొదట్లో స్థానిక ఎన్నికలు రాబోతున్నట్టు తెలుస్తుంది. మరి వాళ్ళకంటే ముందు ఇక్కడ ఎలక్షన్స్, పార్లమెంట్ ఎలక్షన్స్ జరిగాయి కాబట్టి అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కంటే కూడా ముందు స్థానిక ఎన్నికలు ఇక్కడ నిర్వహించాలని ప్రభుత్వం యోచించినట్టు తెలుస్తోంది. సో ఆ విధంగా చూసుకుంటే ఇక నెక్స్ట్ మంతే స్థానిక ఎన్నికలు స్టార్ట్ అవబోతున్నట్టు కూడా తెలుస్తుంది. అయితే ప్రభుత్వం చెప్పిన విధంగా, ప్రభుత్వం మాట ఇచ్చిన విధంగా అయితే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు చేసినప్పటికీ కూడా ఈ బీసీలోనే ముస్లిం మైనార్టీని కూడా కలిపినట్టు తెలుస్తుంది. ఈ విధంగా చూసుకుంటే రిజర్వేషన్ ప్రక్రియ మీద ప్రజలు కొంత అసమ్మతి తెలియజేస్తున్నప్పటికీ కూడా సరే ఓకే, ఈ ముందున్న రిజర్వేషన్ ప్రకారం చూసుకుంటే ఈ రిజర్వేషన్ చాలా చక్కగా పనిచేస్తుందని కూడా ప్రజలు కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ స్థానిక ఎన్నికల్లో మరి ఈ పోరులో ఏ పార్టీ గెలుస్తుంది, ఏ పార్టీ ముందంజ వేస్తుంది అనే విషయం కూడా మనం కూడా వెయిట్ చేసి చూద్దాం. ఎందుకు అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో వారి యొక్క పాలనను విసిగిపోయిన ప్రజలైతే కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కట్టారు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇప్పటికి వన్ ఇయర్ దాటిపోయింది కాబట్టి ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ పరిపాలనలో కూడా వారి మీద ప్రజలు ఏ విధంగా ఉన్నాయనేది కూడా ఈ స్థానిక ఎన్నికల్లోనే మొత్తం రిజల్ట్ రూపంలోనే ప్రజలు వారు బయట పెడతారు. మరి ఏ పార్టీని ప్రజలు ఆదరిస్తారో వెయిట్ చేసి చూద్దాం.